కస్టమర్లు ఎవరో తగులుతూలేదు. ఎవరికైనా ఫోన్ చేద్దాం ఈ సాయంకాలం వేళ. హలో సార్, నమస్తే అండి.
ఎవరండి?
మేము యప్ప ఓపెన్ ఫ్లాట్స్ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
ఓపెన్ ఫ్లాట్సా?
సార్, మీరేమన్నా ఓపెన్ ఫ్లాట్స్ తీసుకునే ఆలోచనలో ఉన్నారా? ఏమిటి సార్, ఉన్నారా?
సరే, మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
నేనా సార్, మైత్రివన్ దగ్గర ఉన్నాను సార్. మీరెక్కడ ఉంటారు సార్?
నేను ఖైరతాబాద్లో ఉంటాను.
ఓహో, ఖైరతాబాద్ అండి. సార్ ఇప్పుడు రమ్మంటారా? అలాగే సార్, అలాగే సార్.
సరే సరే, తొందరగా వచ్చేయండి.
సార్ మీరు కూర్చుని టీ తాగి గ్లాస్ అక్కడ పెట్టే లోపల నేను మీ దగ్గర ఉంటాను సార్. హలో సార్, నమస్తే
నమస్తే
సార్. నేనే సార్ ఇందాక మీకు ఫోన్ చేశాను కదా, ఎప్పా ఓపెన్ ఫ్లాట్స్ నుంచి వచ్చాను సార్.
పెద్ద ఓపెన్ ఫ్లాట్స్.
అవును సార్.
ఏంటయ్యా, నేను టీ తాగే లోపల వస్తానన్నావు, ఈ లోపలనే వచ్చేసావు టీ తాగకుండానే.
అంటే సార్ మాకు చాలా పంచువాలిటీ కరెక్ట్గా ఉంటుంది సార్. ఎందుకంటే కస్టమర్ని గౌరవించడం, కస్టమర్తో మాకున్న అనుబంధం అటువంటిదండి.
ఓహో,
అదే సార్, శంషాబాద్కి జస్ట్ పక్కనే అండి. మీరు ఒక ఫ్లాట్ తీసుకున్నారంటే చాలా గొప్పగా ఉంటుంది. మేము వేసిన వెంచర్ అద్భుతమైన వెంచర్ మాట అండి. ఆ వెంచర్లో ఒక ఫ్లాట్ కొన్నారనుకోండి, మీరు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఒక్క ఐదేళ్లలో మీరు పెట్టిన పెట్టుబడికి డబల్ అయిపోతుందండి. మీకు అద్భుతమైన మంచి ఈశాన్యం బ్లాక్ ఉన్న ఫ్లాట్ ఒక్కటి కార్నర్ బిట్ ఉందండి. ఆ బిట్ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి.
సరే సరే, నాకు ఎలాగో కొనే ఉద్దేశం ఉంది. నా కోసం కాదనుకో, మా పిల్లలు అమెరికాలో ఉంటున్నారు, వాళ్ళ కోసం అయినా కొందామని.
అవునా? అమెరికాలో ఉంటున్నారండి. వాళ్ళైతే ఎంతైనా ఖర్చు పెట్టి చక్కగా కొంటారు
సరే అయితే ఆ ఫ్లాట్ లెవెల్ చూపించు.
సార్. ఇది చూడండి సార్, ఈ కార్నర్ బిట్ ఉంది చూసారా? ఈ ఫ్లాట్ మీకు తక్కువ రేట్లో మీకు చక్కగా ఇప్పించేస్తాను, తీసుకోండి ఈ ఫ్లాట్.
ఏది, ఇదేనా?
ఇదిగో సార్, ఈ ఫ్లాట్ అండి. ఇదిగోండి సార్, ఇది సార్, ఇది సార్, ఇది సార్, ఇదండి ఈ ఫ్లాట్ అండి.
ఇది ఇది మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంది కదా,
అవునండి,
తూర్పు ఫేస్ కదా, ఇది నాలుగు వందల గజాలు కదా.
అవునండి, అవునండి బాబు,
దీని పక్కన ఒక గాంధీ పార్క్ ఉంది, దాని పక్కనే కదా ఇది ఉండేది.
అవునండి. మీకెలా తెలుసండి ఇది? కానీ మీరు చూసారా వెళ్ళి?
<laughs> చూడటమే కాదు నాయన, ఆల్రెడీ కొనేసాను. కొనేయటమే కాదు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది.
రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందా?
ఇంతకీ దీని ఓనర్ ఎవరు?
మా ఓనర్ గారు శుక్రాచార్యులు గారండి.
ఏ? శుక్రాచార్యులా?
ఆ,
కాదే, వెంకటాచలపతి కదా.
ఆ, వెంకటాచలపత ఆయన ఎవరు?
నువ్వు ఎవరి దగ్గర పనిచేస్తున్నావు?
శుక్రాచార్యులని ఆయన దగ్గర పని చేస్తున్నానండి.
కొంప తీసి ఇవి ఎవరికైనా అమ్మావా ఏంటి?
ఇది అమ్మలేదు కానండి, పక్కన మూడు ఫ్లాట్లు అమ్మేశానండి నేను.
మూడు ఫ్లాట్లు అమ్మేసావా?
అమ్మే అమ్మానండి. ఆ?
ఛీ,
అదేంటి సార్, అదేంటి సార్ అలా చింపేస్తున్నారు?
పిచ్చివాడా, ఈ వెంచరు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లోనే పూర్తయిపోయింది, మీరు ఇంకా అమ్ముతున్నారా?
సార్ ఏంటి సార్, నాకేమి అర్థం కావట్లే, అయోమయంగా ఉంది.
జీతం సరిగ్గా ఇస్తున్నారా?
జీతం అండి, జీతమే ఇవ్వరండి. ఈ ఫ్లాట్లు అమ్మినప్పుడు కమిషన్ ఇస్తాడండి నాకైనా.
ఇంతకీ మీదే ఊరు?
మాదండి విజయవాడ పక్కన ఒక పల్లెటూరు అండి.
విజయవాడ దగ్గర పల్లెటూరా? అలా పద, అన్ని వివరాలు చెప్తాను, కానీ నీ మంచి కూడా చెప్తున్నాను. నువ్వు అర్జెంటుగా జాబ్ వదిలేసి మీ ఊరు వెళ్ళిపో.
ఎందుకండి?
ఈ సైట్ ఒరిజినల్ ఓనరు మీ శుక్రాచార్యుడి మీద కేసు పెట్టాడు.
అవునా అండి?
ఆ, వాడేమో నీలాంటి అమాయకుల్ని ఇరికిస్తున్నాడు. పాప నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. నువ్వేం బాధపడకు బాబు, ఒక ఆరు నెలలు ఈ సిటీలో నుంచి దూరంగా ఉండు.
ఆరు నెలల?
ఆ,
ఈ ఆరు నెలలు ఎలా బతకాలి?
ఆరు నెలలని నువ్వేం భయపడకు. కావాలంటే ఈ ఆరు నెలలకి సరిపడా నేను డబ్బులు ఇస్తాను, ఏర్పాటు చేస్తాను.
Thanks అండి బాబు, కళ్ళు తెరిపించారు. అమ్మో, మహానగరంలో కొంతమంది ఇలాంటి మాయగాళ్ళు కూడా ఉన్నారా? మహానుభావుడు ఆయన చెప్పబట్టికి నాకు తెలిసింది. ఉద్యోగం లేకపోయినా ఆయన నాకు జ్ఞానోదయం చేసి కథ డబ్బులు ఇస్తా అన్నాడు. మీరు కూడా ఎప్పుడు మోసపోకండి. ఇలాంటి బోగస్ కంపెనీలో ఉద్యోగాలకి జాయిన్ అయ్యి గట్ట మంచి కంపెనీ చూసుకుని ఏదైనా జాబ్ జాయిన్ అయ్యి జాబ్ చేసుకోండి. సరేనండి.